శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈరోజు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ ముందుగా అమ్మవారికి యుఎస్ఏ నుంచి ఇద్దరు భక్తులు మనీ వేశారండి. ఒకరు సుష్మ గారు పేరు గుర్తుంది, ఇంకొకరు అమ్మ నవరాత్రుల్లో ఒక ఐదు వేలు ఇచ్చి మీరు ఎలా ఖర్చు పెట్టినా పర్వాలేదమ్మా అన్నారు. నేను ఇమ్మీడియట్గా వారికి అమ్మవారికి ఆ నవరాత్రుల్లో పూజలు చేసిన అలంకారాల్లో పూలు పూలకి ఐదు వేలు వేయాల్సి వస్తే వేసాను. వాళ్ళకి తెలియచేశాను కూడా వారికి, అమ్మ నేను మీ డబ్బులన్నీ అమ్మవారి అలంకారంలో వాడిన పూలకు వాడానని. కానీ నాకు తర్వాత అనిపించింది వాళ్ళ గుర్తుగా తరతరాలుగా వాళ్ళ పేర్లు ఉండిపోతాయి అన్న ఉద్దేశంతో నేను అమ్మకి స్పెషల్గా ఏదన్నా ఐటెం చేయించాలని అనుకున్నప్పుడు నామాలు అనుకుంటున్నాను, కానీ చేయించలేకపోతున్నాను. కాబట్టి వీళ్ళిద్దరూ డబ్బులు ఇచ్చారు కదా, మొదలు పెట్టాను. నిజానికి పదిహేను వేలు కదా, ఒక మూడు గ్రాముల్లో అయిపోతుందేమో, ఇంకో నాలుగైదు వేలు పడితే నేను వేద్దాం అనుకున్నా. కానీ అనుకోకుండా కొంచెం అది ఎక్కువైంది. అయినా కూడా ఆ నామాల్లో నేను ఒక బుక్ పెట్టేసి ఎవరైనా ఇచ్చిన వస్తువులకు సంబంధించిన అన్ని నేను వాళ్ళ పేర్లు రాసేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా వారిద్దరూ చూస్తారని అనుకుంటూ మీ పేర్లు నాకు మళ్ళీ మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి ఐదు వేలు ఒకరు, సుష్మ గారు తెలుసు నాకు గుర్తుండిపోయారు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడుతున్నారు ఈ మధ్య అప్పుడప్పుడు. మీ పేర్లు రాసేస్తాను, ఆ పనిలో పని అవి చూపిద్దామని కూడా అనుకుంటున్నానండి. చాలా బాగా చేయించాను, చేయించి ఇచ్చారు. లక్ష్మీ ప్రసన్న కొత్తపేట వారే చేశారండి ఇది. సరదాగా చూస్తారన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. అమ్మకి చేయించాం. ఇది కొంచెం ఎక్కువే పడింది, అయినా వారి పేర్లు రాసేస్తాను. మిగిలినవి నేను ఇవి అమ్మకి నామాలండి, అలంకరించి కూడా మీకు చూపిస్తాను. సంక్రాంతికి అమ్మ తెచ్చుకున్న వీటితో పాటుగా నేను హోమాలు అవి చేయించినప్పుడు కూడా పేర్లు నామాలు ఇస్తున్నారు కదా, గోత్రనామాలు ఇస్తున్నారు కదా, వారు పంపించిన డబ్బులు కూడా నేను వేస్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో ప్రత్యేక పూజల్లో వారి పేరు గోత్రనామాలన్నీ రాసి ఉంచాను. ఎక్కువ మనీ కొంతమంది వేశారు, వాళ్ళ పేర్లన్నీ రాసే ఉంచుదాం అనుకుంటున్నాను. వాళ్ళు ఇచ్చిన మనీతో అమ్మ బిందె ఉంది కదా, అందులో పోగు చేశాను డబ్బులు, దాంతో వచ్చిన మనీతో ఇది కొన్నానండి. శ్రీహాసిని అమ్మవారికి భక్తులు ఇచ్చిన మనీతో కొన్నాను. ఇది హాఫ్ కేజీ ఉందండి.
అమ్మకి సంక్రాంతికి బంగారం వెండి రెండు రెడీ కదరా నాన్న. చీరలు కూడా షాపింగ్ అది కూడా చూపించేస్తాను. సంక్రాంతి సంబరాలు సిరిహాసిని దగ్గర. ఇది బంగారం, ఇది వెండి. చీరలు మాత్రం స్పెషల్ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూ, అదే సందర్భంగా మధురై ప్రాకారం ఒక కథ చెప్పలేదు కదండి, అది చెప్పేద్దామని అనుకుంటూ హాసిని అమ్మవారికి అండి ఇప్పటి వరకు ఉన్న నామాలు ఇదొకటి, వినాయకుడికి ఒకటి పెట్టాను, ఒకటేమో పడిపోయిందండి. మన పూజల్లో ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, తీసి నగలు పెట్టడంలో పడిపోయింది. ఇది ఎప్పటి నుంచో కోరిక నాకు అమ్మకి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చేయించాలనుకున్నాను కానీ అవ్వలేదు. ఇదిగో హాసిని తల్లిది, బాగుందా? పండక్కి అమ్మ నామాలు చేయించుకున్నారు. అమ్మ సంక్రాంతి చీర ఇదేంటి మొన్న కొన్న కొన్నారు కదా, ఇప్పుడు ఒక వీడియోలో చూపించి మళ్ళీ కొత్త చీర అంటుంది అనుకోకండి. పండక్కి చందన నుంచి వచ్చింది, ఆ వీడియో కూడా మీకు రిలీజ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం నాలుగు రోజులు నాలుగు చీరలు కట్టేద్దాం. బాగుందా? చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇది ఆల్రెడీ నేను ఒక వీడియోలో షాప్లో తీసిన వీడియోలో చూస్తారు కాబట్టి కట్టిన తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇదిగో సంక్రాంతి చీర, బంగారం చీర, వెండి కంచం అన్నీ చూపిస్తాను మీకు. ఇది లీలల కింద రాకపోవచ్చు. మధురైలో కొన్ని లీలలు చెప్పుకుంటూ వచ్చాను కదండి. అష్టమి ప్రాకారం, ఏడవ ప్రాకారం అని చెప్పేసి నేను ఒక షార్ట్స్లో కూడా అష్టమి రోజు ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ మనమైతే కాలభైరవాష్టమి అని చెప్పేసి చాలా వైభవంగా చేసుకున్నారు ఇక్కడ వరకు. కానీ మధురై వరకు వచ్చేసరికండి నిజంగా అండి చెప్పాలంటే మధుర మీనాక్షి కథలు నిన్న రిలీజ్ చేసిన దానిలో కూడా ఎవరు చూడలేదండి, ఐదు వందల మంది కూడా దాటి చూసినట్లేరు. అది నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఖచ్చితంగా తెలుసుకోవాలండి, మనకు కాశీ ఎంత ఇంపార్టెంట్, అరుణాచలం ఎంత ఇంపార్టెంటు, ఈ పంచారామాలు ఎంత ఇంపార్టెంటు, అంతకంటే నాలుగు రెట్లు ఎక్కువే ఇంపార్టెంట్ అని వారి కథల వల్ల వాళ్ళ నాకు మధురై మీనాక్షి సుందరేశ్వర స్వామి వారి చరిత్రలు వింటుంటే తెలుస్తుందండి. కానీ నేను కాకుండా ఏ సామవేదం వారో ఏ చాగంటి వారో చెప్పినట్లయితే ఇది మరింతగా ప్రజ భక్తుల మదిల్లోకి వెళ్ళేదేమో. మరి అమ్మెందుకో నా చేత చెప్పిస్తున్నారు. బహుశా ఎవరు ఆదిశంకరాచార్యుల వారు ఇంకొక ఇద్దరు ముగ్గురు పండితులు లలిత సహస్రనామాలు భాష్యం రాద్దామని ట్రై చేస్తే అమ్మ రాయనివ్వలేదంట. ఎందుకంటే ఈ భాస్కర్ భట్టాచార్యుల వారికి మాత్రమే అవకాశం ఇచ్చారంట. అమ్మవారిని ఆజ్ఞాపించి వారి చేత రాయించారంట. అలాగా సుందరేశ్వర స్వామి అమ్మవారిని నా చేత చెప్పించాలి మధురై కథలు, ఆ మధురైకి సంబంధించిన ఇంపార్టెన్స్ అని అనుకున్నారేమో, నా చేత చెప్పిస్తున్నారు. కానీ ఆ అమ్మ దయ వల్లే కొంచెం ఎక్కువ మందికి ఇది రీచ్ అవ్వాలని కోరుకుంటూ ఈరోజు కథలోకి వెళ్ళిపోదామండి. నేను ఇదివరకు మీకు తెలియజేశాను కదండి, అష్టమి రోజు ఖచ్చితంగా సోమసుందరేశ్వర స్వామి నామాన్ని తలుచుకోండి అని. సంవత్సరంలో అంటండి, ఈ సంవత్సరం అయితే జనవరి ఫోర్త్ని వచ్చిందండి మనకి అష్టమి. ఆ అష్టమి తిథి రోజు మహాప్రదక్షిణ జరుగుతుంది, స్వామివారు ఏడవ ప్రహారం చుట్టూ తిరుగుతారు అని చెప్పి నేను ఇదివరకు తెలియచేశాను కదా. దానికి సంబంధించిన కథ చెప్తున్నానండి. ఈ ఆ రోజునంటండి అష్టమి మహాప్రదక్షిణ అని చెప్పేసి అంటారంటండి. నిజానికి దానికి ఏంటంటే రీజన్, తిరుమంగళం అనే ఒక గ్రామం ఉండేదంటండి. ఆ గ్రామంలో ఇద్దరు బ్రాహ్మిన్స్ ఉండేవారంట. వాళ్ళల్లో ఒక అతను ఎంతో ధార్మిక గుణాలతో తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా అన్నదానం చేస్తూ ఉండేవాడంటండి. ఇక రెండో వాడు మాత్రం చాలా క్రూరమైన మెంటాలిటీ కలిగి ఆశపోతూ అన్నీ నెగిటివ్ లక్షణాలతో ఉండేవాడంటండి. మొదటి వాడిని ఏదో వంకతో గొడవ పడుతూ ఉండేవాడంటండి. ఈ క్రూయల్ మెంటాలిటీ ఉన్నవాడు కొట్టేవాడు కూడానంటండి. ఈ ఈ వీళ్ళిద్దరూ ఇతను అతన్ని కొట్టడం అనే విషయం పాండ్యరాజు దగ్గరికి వెళ్ళిందంటండి. పాండ్యరాజు కోర్టుకు వెళ్ళిందంటండి. అప్పుడు పాండ్యరాజు ఇద్దరిని విచారించినప్పుడు అంటండి, ఈ దుర్మార్గమైన లక్షణాలున్న ఈ కఠోర బ్రాహ్మణ్ చెప్పాడంటండి, వీడు ధర్మానికి అంటే శాస్త్రానికి విరుద్ధంగా వంకాయ వండిన కూరతో కలిపిన అన్నం పెడుతున్నాడు, శాస్త్ర ప్రకారం వంకాయ కూర దానంలో అన్నదానంలో వాడకూడదని చెప్పేసి తెలియచేశాడంటండి. అప్పుడు రాజుకంత కన్ఫ్యూజన్లో పడి అగస్త్యుడిని ప్రార్థించారంటండి. అప్పుడు అగస్త్యుల వారు వచ్చి వారికి రాజుగారికి తెలియచేశారంటండి. ఒకప్పుడు అంటండి వార్తాలకుడు అనే ఒక అసురుడు ఉండేవాడంటండి. వాడు మహాశివభక్తుడయ్యి శివుడు పూజ చేస్తూ ఉన్నప్పుడు అంటండి విష్ణుమూర్తి అక్కడికి వచ్చారంట. వచ్చినప్పుడు శివ పూజలో లీనమైపోయిన అతను విష్ణువు రాకని గుర్తించలేకపోయాడంట. విష్ణుమూర్తి కోపం వచ్చింది, ఇంత భక్తిగా పూజ చేస్తున్నావు, నేను వస్తే నన్ను కనీసం పట్టించుకోవా, నువ్వు ఒక వంకాయ కింద మారిపోతావు, ఒక వెజిటబుల్ కింద మారిపోతావు అని శపించారంటండి. శపిస్తే అప్పటికి వాడికి జ్ఞా తెలిసి, అయ్యో నా వల్ల పొరపాటు జరిగింది విష్ణుదేవ అని చెప్పి మళ్ళీ శివుణ్ణి ప్రార్థించారంటండి. శివుడు ప్రత్యక్షమయ్యాడు. నన్ను ఇలా శపించారు అని చెప్పి అసురుడు అంటే, విష్ణుమూర్తి రాక్షస సంహారం చేస్తూ ఉంటే ఈశ్వరుడు రాక్షసుల్ని మనుషుల్ని కూడా భక్తి చూసి వరాలు ఇచ్చేస్తూ ఉంటారు కదా. అప్పుడు ఈశ్వరుడు అన్నాడంట, పర్వాలేదు నువ్వు కంగారు పడకు వార్తాలక, నువ్వు నా పూజలో నా పూజ సమయంలో నిన్ను వాడతారు అని చెప్పేసి వరం ఇచ్చారంటండి. ఆ విధంగా ఈ బ్రాహ్మణుడు చేసిన వంకాయతో చేసిన భోజనం దానం చేసినా కూడా తప్పు లేదు కాబట్టి అతన్ని శిక్షించాల్సిన అవసరం లేదని చెప్పేసి అగస్త్యుల వారు తెలియచేశారంటండి. నిజానికండి విష్ణువు శాపం ప్రకారం ఆ బ్రాహ్మణుడికి చేసిన పూజలో, విష్ణు పూజలో బ్రాహ్మిన్స్ వంకాయ నిషిద్ధం. కానీ శివుడు ఇచ్చిన వరం ప్రకారం శివ పూజలో బ్రాహ్మిన్స్ ఖచ్చితంగా వంకాయ తినాలి, వంకాయ లేకుండా వన్ డే శివ పూజ నిరర్ధకం అని చెప్పేసి ఈశ్వరుడు వరం ఇచ్చారు. సో ఈ విధమైన తీర్పు, ఈ కథ అంతా విన్న తర్వాత అగస్త్యుల వారి ద్వారా రాజు క్రూయల్ బ్రాహ్మణ్ణి శిక్షించారు. అలా క్రూరమైన పనులు చేస్తేనే వాడు చేస్తూనే వాడు చనిపోయాడండి. చనిపోయిన తర్వాత కూడా వాడు బుద్ధి మళ్ళీ జన్మెత్తినా కూడా మారలేదంటండి. ఈసారి వాడొక ఒక రైతు కింద పుట్టాడంటండి. పరమేశ్వరుడి లీలలు ఎంత గొప్పవో మనకి ఇప్పుడు కార్తీక పురాణం చదివితే కొన్ని కొన్ని పద కొన్ని కొన్ని కథలు కొంచెం నాకు నచ్చేవి కాదని చెప్తాను కదా, అలాగే కొన్ని కొన్ని కథలు విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఈ మదురై సుందరేశ్వర స్వామి కథల్లో కూడా కొన్ని మనకు అలాగే అనిపిస్తాయండి. సరే, వీడు ఒక క్రూయల్, వాడు మన్ మనిషి మళ్ళీ జన్మెత్తాడు. కడోరా అంటారండి వాళ్ళు, టాకి డామ పలుకుతూ ఉంటారు, కడోరా అని బ్రాహ్మిన్స్ అంటారు. మనమేమో కఠోరా అన్నదాన్ని వాళ్ళు కడోరా అంటారు. కొంచెం నేను అలా అర్థమవుతుంది కాబట్టి నేను కొంచెం అర్థమైంది చెప్తున్నాను, తప్పులేమైనా ఉంటే ఏమనుకోకుండా తెలియజేస్తూ, వీళ్ళు రైతు కింద పుట్టాడు కదా మళ్ళీ జన్మలో. అయితే రైతు అంటే ఎంతోమందికి అన్నం పెడుతున్నట్టు కదా, అన్నదానం చేసిన ఫలితం ప్రజల కోసం కష్టపడి పండిస్తున్న రైతులకి పరమేశ్వరుడు ఇచ్చిన గౌరవం కింద నేను భావిస్తున్నాను. పరమేశ్వరుడు మనకి రుద్రంలో కూడా ఉంటుంది కదండి, వృక్షాయచ అని చెప్పేసి మొత్తం వృక్ష రూపంలో ఉన్న పరమేశ్వరుడికి నేను నమస్కమ నమస్కారములు తెలియజేస్తున్నాను అని వస్తుందండి మనకి నమకచమకల్లో. అంటే ప్రకృతి స్వరూపం అంతా పరమేశ్వరుడు, పరమేశ్వరుడే ప్రకృతి అన్నది ఒక ఎత్తు అయితే, ఈ రైతుగా పుట్టిన ఈ క్రూరమైన బ్రాహ్మణ్కి మోక్షాన్ని ఇవ్వాలి అని అనుకున్నారంట. పార్వతీదేవితో తెలియచేశారంట, నేను అతనికి మోక్షం ఇవ్వాలి అనుకుంటున్నాను పార్వతి అని. అంటే రైతు కాబట్టి వాడు చేస్తున్న ఎంత క్రూరమైన మెంటాలిటీ అయినా అన్నదానం చేస్తున్న ఫలితం వాడికి ఇవ్వాలి అని పరమేశ్వరుడిని నిశ్చయించుకుని పార్వతీదేవిని అమ్మవారు వాడి పొలంలో వెళ్ళి ఆవు కింద మారి ధాన్యం తినమని చెప్పారంట. ఆ గడ్డి వరి అంతా తినమని చెప్పారంట. అమ్మ వెళ్ళింది. అమ్మ వెళ్ళి ఆవు కింద మారిపోయి ఆ పొలంలో జొరబడి చక్కగా ఆ గడ్డి మేయటం మొదలెట్టిందంటండి. అమ్మ అలా తినడం మొదలుపెట్టిన వెంటనే వీడు చూసి కొట్టడానికి పరుగులు పరుగులు పెట్టించాడంట. ఆవు పరుగు పెట్టుకుంటూ వెళ్తుంది. మొత్తానికి వచ్చేసిందండి. అమ్మ గుడి దగ్గరికి వచ్చేసింది. ఈ ఏడో ప్రదక్షిణ మార్గంలోకి అమ్మవారు వెళ్ళిపోయారండి. అమ్మవారు వెళ్ళిపోయి మాయమైపోయారు. కానీ ఆవు వాడు ఆవు రూపంలో ఉన్న అమ్మవారిని కొట్టాడు. అయినా కూడా సుందరేశ్వర స్వామి వాడికి పుణ్యమే ఇచ్చి చుట్టూ ఆ ప్రాకారంలో అష్టమి తిథి రోజున అమ్మవారు ప్రదక్షిణ చేస్తే అమ్మవారు కూడా స్వామి ఉన్నారు కాబట్టి అది ఒక ఉత్సవంలా వాడు చనిపోయిన తర్వాత వాడికి మోక్షాన్ని ఇచ్చారంటే పరమేశ్వరుడు. ఈ విధంగా పరమేశ్వరుడిని నమ్ముకున్న వాళ్ళని, అంటే సోమసుందరేశ్వరుడిని నమ్ముకున్న వాళ్ళు జంతువులైనా క్రూరమైన వాళ్ళైనా వాళ్ళకి ఏదో విధంగా ఆ స్వామి సన్నిధానంలో పుట్టారు అన్నా, లేదంటే వారి కథలు కోపంగా విన్నా, తిడుతూ చెప్పినా ఏదో అంటారు కదా, అలాగా జపించినా కూడా పుణ్య ఫలితాన్ని భగవంతుడు వాళ్ళకి ఇచ్చాడు అనడానికి మనకి ఇది ఒక కథ అనిపిస్తుందండి, ఒక లీల కింద స్వామివారిది. అదే సందర్భంగా అండి వీళ్ళ ఆ ప్రతి సంవత్సరం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ ఏడో ఈ అష్టమి రోజు అంటండి మనం కనీసం అన్నదానం చెయ్యాలి, అప్పుడు పూర్తి ఫలితాన్ని ఇస్తాను, కనీసం చీమ కడుపు నింపినా చాలు మీకు అని చెప్పేసి పూర్ణ ఫలితాన్ని ఇస్తాను, చీమ కడుపు నింపినా మోక్షాన్ని ఇస్తానని పరమేశ్వరుడు తెలియచేశారంటండి. అందుకని అష్టమి రోజు ఏడో ప్రాకారం గుండా స్వామివారిని ఊరేగించుతూ ఉండడం ఒక ఎత్తు అయితే అండి, ధాన్యం చల్లుతా పంచిపెడతారండి, బియ్యం గింజలు ఏరుకునే వాళ్ళు ఏరుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం నిజానికండి మదురై సుందరేశ్వర స్వామి ఆలయంలో నాకు తెలిసి నేను last year before last year వెళ్ళినప్పుడు కూడా బ్రా ఎవరు ఫారినర్స్కి అసలే ఎలో చేయరండి, గుడి లోపలికి ఎలో చేయరు. వాళ్ళు గుడి చుట్టూ తిరుగుతారు తప్పితే ఎంత భక్తిగా వచ్చినా సరే కాశీలో కూడా పరమేశ్వర విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళాలంటే ఫారినర్స్ కొన్ని వాళ్ళవి పాస్పోర్ట్స్ అని వీసాస్ అని అవన్నీ సబ్మిట్ చేసుకుని జాగ్రత్తగా వాళ్ళు దర్శనం చేసుకుని రావచ్చు. కానీ మదురై సుందరేశ్వర స్వామి దగ్గరికి ఎలో చేయరు. కానీ ఈ సంవత్సరం చూశాను, నాకు వారు పంపించిన వీడియోస్ ఉన్నాయి, వీలైతే అవి షేర్ చేస్తాను. బియ్యం పంచిపెట్టుకుంటూ ధాన్యం పంచిపెట్టుకుంటూ తిరుగుతారు. దొరికిన వాళ్ళు అపురూపంగా అవి తీసుకుని వెళ్ళి చల్లుతా వెళ్తారు కదా, అవి కొంచెం ఏరి పట్టుకుని వెళ్ళి బీరువాలో దాచుకుంటే వాటికి లోటు ఉండదన్న నమ్మకంతో కూడా ఇలా ఈ కథ ద్వారా మనకి ఆ సోమసుందరేశ్వరుడి తత్వము, ఆయన దయార్ద్ర హృదయము మనకి అర్థమవుతాయని చెప్పేసి నేను ఆ స్వామి లీ కరుణా కటాక్షాలు వినే వాళ్ళందరి మీద ఉండాలి అని చెప్పేసి ఆ అమ్మవారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.